సార్ను ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడతారంట. అనిల్ కమ్ పల్లవారు పనీల్.
పాత
दले दले का तो कर लेगा।
గురు బ్రహ్మం గురు విష్ణుం గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం సాక్షాత్తు గురవే నమః. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిలయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. గురువుని పూజించలేని వాడు ఎప్పటికీ పైకి రాలేడు. ఎందుకంటే తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. మనకు జన్మనిచ్చే తల్లి అయినా కానీ, మనకు బ్రతికినంతకాలం మన నీడ నీడంటూ ఉండి నడిపించే తండ్రి అయినా కానీ, మనకు అక్షర జ్ఞానం నేర్పించేది వరకు గురువేను. ఆ గురువు పాత్ర దైవం కన్నా గొప్పదేను. ఎందువల్లంటే మేము చిన్నప్పటి నుంచి సార్ వాళ్ళ ఇంట్లో చదువుకున్నాం. మా అన్నయ్య అయితే నేనే అయితే మా బాబాయ్ కొడుకులు అందరమే, అలాగే మా సుధాకరు మా అరుంధతి సోదరులు అందరూ కూడా సార్ దగ్గర చదువుకున్నాం. మా నాన్నగారికి చాలా ఇష్టం నేను బాగా చదువుకొని జాబ్ చేయాలని. కొన్ని కారణాల వల్ల నేను జాబ్ చేయలేకపోయినాను. ఎప్పటికైనా ఈ పాతవలన గ్రామ ప్రజలందరూ అన్నదమ్ముల వలె ఎటువంటి కుల వర్గాలు లేకుండా, అరుంధతీలు బీసీలు ఓసీలను లేకుండా ఐకమత్యంతో యూనిటీతో ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒకప్పుడు పాతవలంటి గ్రామం యొక్క పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. దాని యొక్క పరిణామాలు చాలా తెలుసు. చిన్నప్పటి నుంచి గమనిస్తూనే ఉన్నాం. ధనిక వర్గం పేద వర్గం అంటూ ఏదీ లేదు, అందరూ ఒక్కటే. ప్రపంచాన్ని జయించాలనుకున్న జగజ్జేత అలెగ్జాండరు అతను ఉండేది భూమిలో. అతను జై ఎవరు నాయకమ్మ అలెగ్జాండర్ వచ్చి గ్రీక్ చక్రవర్తి, అతని ప్రపంచాన్ని జయించాలనుకుని భారతదేశం మీద కూడా దండయాత్ర చేశాడు. సైనికులు ఏంటంటే అయ్యా నా భార్య బిడ్డలు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. చివరికి అతను తెలుసుకున్నది ఒకటే, జయించేదంటూ ఏమీ లేదు అని చెప్పి లాస్ట్కి అతను మరణించాడు. అతను కూడా ఏం ఎత్తుకోవాలి, అతను కూడా మట్లేని పోయారు. ప్రతి ఒక్కరూ కలిసి మెలిసి మేము అది మేము ఇది అనేది లేకుండా ప్రతి ఒక్కరూ అన్నదమ్ముల వలె ఉండాలని నాకు చిన్నప్పటి నుంచి అది నా కోరిక. నాకు ఎప్పుడు మేము అదే మేము అనేది ఉండదు, ప్రతి ఒక్కరిని కలుపుకోలు ఉండాలనేది నాకు. ఎందుకంటే మా నాన్న మేము ఫస్ట్ నుంచి సిపిఎం పార్టీ, ఇప్పటికీ ఎప్పటికీ సిపిఎం పార్టీ. ఓకేనండి, ఏమనుకోమాకండి, నాకు సభని ఏమైనా డిస్టర్బ్ చేస్తే క్షమించాలి. ఎప్పటికీ మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఒకే ఒకరిని. చాలా మంది గురువులు వచ్చే వస్తారు పోతారు పాదవల్లి గ్రామానికి. ఈ గ్రామంలో అక్షర జ్ఞానం నేర్పించిన గురువు ఎవరు అంటే అది శ్రీ వెంకటాచార్య సార్ గారేను. అది అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరు కూడా సార్ని ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. ప్రతి ఒక్కరు జాబ్ చేస్తున్నారా అంటే అది సార్ పెట్టిన భిక్షే. సుధరైతే ప్రతి ఒక్కరు, సుధాకర్ కాదు ప్రతి ఒక్కరి గురించి నాకు తెలుసు. సారు సార్ అంతే sir.
Thank you Anil, excellent speech Anil.
hello, ఎవరు విజల్ వేయద్దు, ఎవరు విజల్ వేయద్దు ప్లీజ్.
మీకు ఒకటి అర్థమై ఉంటుంది, ఒకటి అర్థమైంది ఏమని చెప్పంటారా? సింహం కడుపున సింహమే పుట్టుద్ది, ఓకేనా? సింహం కడుపున సింహమే పుట్టుద్ది అనమాట. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ మధురెడ్డి గారిని వాళ్ళ ఫ్యామిలీ సమేతంగా వచ్చేసి సార్కి చిరు చిరు సన్మానం చేశారంట.
హలో,
సాదరంగా ఆహ్వానిస్తున్నాను సార్. Come sir please. మీరందరూ మీ యొక్క కరతాళ ధ్వనులతో, అంటే సార్ యొక్క తన యొక్క అభిమానాన్ని సార్ మీద చాటి చెప్తున్నారు. మీరందరూ క్లాప్స్ కొట్టి సార్ని ప్రోత్సహించిన ప్రోత్సహించాల్సిందిగా కోరుచున్నాను. దీని తర్వాత పూర్వ విద్యార్థుల యొక్క స్పీచ్ ఉంటుంది. ఇది ఒక మా యొక్క విన్నపం. ఆ సార్ తర్వాత, సార్ మాట్లాడిన తర్వాత, ఓకేనా? సార్ మాట్లాడిన తర్వాత పూర్వ విద్యార్థుల యొక్క ఉంటాయి. దయచేసి మీరు ఒక్క నిమిషం, మీకు టైం అంతే, ఒకే ఒక్క నిమిషం సార్ గురించి మీ యొక్క సార్ మీద అభిప్రాయాలు చెప్పవలసిందిగా కోరుతున్నాను. Thank you sir.
పాత పాత వెల్లంటి ప్రజలందరికీ నా నమస్కారములు. నేను వయసులో పెద్ద పెద్దవాడిని అయినందువల్ల లేచి నిలబడి చెప్పలేక కూర్చొని చెప్తున్నాను నాలుగు మాటలు. ఈ స్టేజ్ అలవాటు లేదు, ఉపన్యాసం చెప్పే అలవాటు అంతకంటే ముందు లేదు. కాబట్టి అయినా కూడా మా విద్యార్థులు కోరినందువల్ల నాలుగు మాటలు కూర్చొని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఇది చేస్తామని భావిస్తున్నాను. పాత వెల్లంటి ప్రజలందరికీ కూడా నా నమస్కారములు. అంతేకాకుండా ఇక్కడ వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, మురళీకృష్ణారెడ్డి గారికి, దయాకర్ రెడ్డి గారికి, నారాయణ సార్ గారికి, ఇంకా ఇక్కడ ఉండేటటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారములు. నా దగ్గర విద్య నేర్చుకొని గురుకుల పాఠశాలలో దగ్గర దగ్గర ఇరవై ఐదు మంది వరకు చేరారు. నేను ఇరవై ఐదు మందిని చేస్తే మా పిల్లలు ఇంకో పది మందిని చేసి ముప్పై ఐదు నలభై వరకు ఆ గురుకుల పాఠశాలలో విద్య నేర్చుకోవటం అనేది జరిగింది. కాబట్టి ఆ గురుకుల పాఠశాలలో ఆ రోజుల్లో విద్య యొక్క విలువ తెలియని రోజుల్లో ఆ పిల్లలు ఈ రోజు కూడా ఒకవేళ అందరికీ కూడా ఉద్యోగాలు ఉండవచ్చు, లేకపోవచ్చు, విద్య అనేటటువంటిది జీవితంలో ఎప్పుడూ కూడా ఉపయోగపడుతుందని నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే నేను పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో గ్రాడ్యుయేట్ని, అంటే బీకామ్ పాస్ అయ్యాను. అప్పటి నుంచి దగ్గర దగ్గర రెండు వేల రెండు వరకు నేను ఉపాధ్యాయుడిని ఏం కాదు. మా పిల్లలకి ఏదో ఆ రెసిడెన్షియల్ స్కూల్ కోచింగ్ ఇచ్చి వాళ్ళని అభివృద్ధి పథంలో నడిపించాలనే కోరికతో వాళ్ళకి చదువు చెప్పి వాళ్ళని పైకి తీసుకురావటం జరిగింది. ఆ గురుకుల పాఠశాల విద్య అనేది ఆ రోజుల్లో గొప్పదిగా ఉండింది కూడా. అప్పుడు ఫస్ట్ ప్రప్రథమంగా నా కుమారుడైనటువంటి సతీష్ మంజు భార్గవితో మొదలైనటువంటి ఆ గురుకుల పాఠశాల విద్యాభ్యాసము నలభై ఇరవై ఐదు మంది వరకు చేరింది. అందరు విద్యార్థులు కూడా చక్కగా చదువుకొని గురుకుల పాఠశాలలో మంచి మార్కులతో బయట వచ్చి ఈరోజు ఒకవేళ అందరూ కూడా ఉద్యోగాల్లో ఉండవచ్చు, లేకపోవచ్చు, విద్య అనేటువంటిది జీవితంలో ఉపయోగపడుతుంది అనే దానికి నేనే నిదర్శనం. ఎందుకంటే డెబ్బై ఒకటిలో పాస్ అయిన వాడిని రెండు వేల రెండు వరకు నేను ఖాళీగా ఉన్నాను. ముప్పై సంవత్సరాల పైన తర్వాత మళ్ళీ కూడా సాయినాథ్ స్కూల్లో మురళీకృష్ణారెడ్డి గారి దయ వల్ల ఉపాధ్యాయుడిగా ఉంటూ అక్కడ కాలం గడుపుకుంటూ ఇప్పటి వరకు కూడా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాను. కానీ ఉపాధ్యాయ వృత్తి ఇంత గొప్పదని నాకు తెలియదు. ఎందుకనంటే పాత రోజుల్లో బతకలేని వాడు బడిపంతులు అని చెప్పుకునేవాళ్ళు. కాబట్టి ఇప్పుడు బతకగలిగిన వాడు బడిపంతులు అంటే government school teachers, not private. Private school teachers సంగతి కాదమ్మా. కాబట్టి గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ యొక్క శాలరీస్ కానివ్వండి, వాళ్ళ యొక్క ఇది మామూలుగా గవర్నమెంట్లో ఉండే సాయం కానీ చాలా గొప్పగా ఉంది. కాబట్టి ఇప్పుడు ఉపాధ్యాయ వృత్తి చాలా గొప్పది. అంతేకాకుండా ఆ రోజుల్లో సర్వేపల్లి రాధాకృష్ణ గారు బడిపంతులుగానే ఉంటూ రాష్ట్రపతి రాష్ట్ర ఉపరాష్ట్రపతి పది పది సంవత్సరాలు పనిచేసి తర్వాత రాష్ట్రపతిగా ఒక పీరియడ్ పనిచేశాడు. ఆయన మొట్టమొదటి ఉపాధ్యాయుడే. ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ రాష్ట్రపతి వారికి అంటే the first citizen of India అంటే ప్రథమ పౌరుడుగా ఆయన పేరు పొందాడు. అంతేకాకుండా ఆయన్ని ఆయన అన్ని చాలా చాలా కళాశాలల్లో ప్రొఫెసర్గా పనిచేశాడు తాత్విక శాస్త్రంలో. ఆయన మైసూర్లో నుంచి కలకత్తా వెళ్ళాల్సి వస్తే విద్యార్థులందరూ కూడా ఒక గుర్ర బండిని పూలతో అలంకరించుకొని బండిలో ఉపాధ్యాయుని కూర్చోబెట్టుకొని, గుర్రం లేక కాదు వాళ్లే దాన్ని లాక్కొని వెళ్ళి రైల్వే స్టేషన్లో రైలు ఎక్కించినటువంటి ఘనత ఆ సర్వేపల్లి రాధాకృష్ణ గారికి ఉన్నదని నేను చెప్తున్నాను. ఈరోజు నన్ను నాకు తెలియకుండానే నా మా విద్యార్థులు అటువంటి సత్కారము నాకు చేశారంటే నేను కలలో కూడా అనుకోలేదు. కాబట్టి కలలో కూడా, ఎందుకనంటే ఇంత సత్కారం చేయాల్సి చేయవలసినటువంటి కృషి నేనేం చేయలేదు. ఇంకొక విషయం ఏంటంటే ఆ రోజుల్లో చదువు తెలియనప్పుడు నా దగ్గరికి ఆ పిల్లల్ని తల్లిదండ్రులు పంపించి వాళ్ళని మీరే వీళ్ళకి చదువు నేర్పాలి, మంచి స్థితికి తేవాలని కోరారు. కానీ రోజు కూలికి పోతే కావాల్సినంత కూలి వచ్చేది. కానీ దానికి కూడా వాళ్ళు ఓర్చుకొని నా దగ్గరికి పంపించినట్టు గురుకుల పాఠశాల కోచింగ్ కొరకు పంపించినట్టు తల్లిదండ్రులందరికీ కూడా నా నమస్కారములు. ఎందుకంటే వాళ్ళు పంపిస్తే నేను చెప్పగలిగా, వాళ్ళు పంపించకపోతే నేను ఏడన్నా గోడకో చెట్టుకో చెప్పుకోవాల్సిందే, నేను చెప్పుకోవాలనుకున్నా కూడా. కాబట్టి ఆ తల్లిదండ్రులందరూ కూడా ఈరోజు నమస్కారములు. ఇప్పుడే కాకుండా నేను సభాపూర్వకంగా మనవి చేసుకునేది ఏంటంటే, నేను సాయినాథ్ స్కూల్లో తెలుగు టీచర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఎవరైనా అంటే అప్పుడు పూర్వ విద్యార్థులు కాదు, ఇప్పుడు విద్యార్థులైనా కూడా నేను చెప్పే సబ్జెక్ట్ తెలుగు సబ్జెక్టులో నా వద్దకు వస్తే ఉచితంగా చెప్పి ఫస్ట్ గ్రేడ్లో ప్రతి ఒక్క విద్యార్థిని తెలుగు సబ్జెక్టులో ఫస్ట్ గ్రేడ్లో ఉంచగలనని కూడా గట్టిగా మీకు చెప్తున్నాను. అంటే మీరు రావాలి నేను చెప్పాలంటే. కాబట్టి అట్లా నాకు ఒక పైసా కూడా అవసరం లేదు. కాబట్టి ఎవరైనా టెన్త్ క్లాస్ పిల్లలు ఎప్పుడైనా నా దగ్గరకు వస్తే నేను చెప్పే నేను చెప్పే సబ్జెక్ట్కి న్యాయం చేస్తానని కూడా మీ అందరికి మనవి చేసుకుంటున్నాను. ఎప్పుడైనా కూడా అవకాశం అనేది ఇవ్వాలి, ఎక్కడ కూడా అవకాశం లేనిది ఎవరు ఏం చేయలేము. కాబట్టి ఇప్పుడు ఉండే విద్యార్థులకు కానివ్వండి, మా పాత ఇప్పుడు సన్మానం చేసినటువంటి విద్యార్థులు కానివ్వండి, ఎల్లప్పుడూ నా ఆశీస్సులు ఉంటాయని కూడా కోరుకుంటున్నాను. అంతేకాకుండా విద్యకు సంబంధించినటువంటి ఎటువంటి విషయమైనా కూడా నా దగ్గరకు వస్తే నేను ఉచితంగా వాళ్ళకి సహాయం చేస్తానని కూడా చెప్తున్నాను. ఇంకా కూడా చాలా పొద్దుపోయింది కాబట్టి ఇంకా చాలామంది ఇంకెవరన్నా మాట్లాడాల్సిన విద్యార్థులు ఉన్నారు కాబట్టి ఎల్లప్పుడూ వాళ్ళ యొక్క మనసులో నేనుంటాను, నా మనసులో ఆ విద్యార్థులు ఉంటారు. నా జీవితం అంతా కూడా వాళ్ళు నా మనసులో ఉంటారని కూడా మీ అందరికి కూడా మనం చేస్తున్నాను. వారే కాదు, ఇప్పుడు కూడా ఏ విద్యార్థులు వచ్చినా కూడా వాళ్ళని మహోన్నత స్థితికి తెచ్చి వాళ్ళని సరి అయినటువంటి మార్గంలో పెడతామని కూడా మనం చేస్తున్నాను. ఇదివరకు ఈ వీడియో క్యాసెట్ ఏదో పిల్లలు చూపించారు, దాంట్లో కూడా ధర్మో రక్షతి రక్షత, వృక్షో రక్షతి రక్షత అలాంటి మాటలు ఏదో నేను చెప్పాను. నన్ను అడిగితే నాకు తెలుసో తెలియకో వృక్షాలు మనం రక్షిస్తే అవి పెద్దయి, మనం కొద్దిగా నీళ్లు పోసి రక్షిస్తే అవి పెద్ద అయిన తర్వాత మనకు నీళ్ళ నుంచి మనం రక్షిస్తాయి. అదేవిధంగా ధర్మాన్ని మనం రక్షిస్తే మనకి అది జీవితంలో మనకి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనం సంపాదించినటువంటి ఒక రూపాయలో ఓ ఐదు పైసలు పది పైసలు మనం రోజు దాచిపెట్టి దాన్ని ఎవరికైనా కూడా దానం చేస్తే మన జీవితాంతం కూడా అది ఉపయోగపడుతుంది. కాబట్టి మనం రూపాయి ఖర్చు పెట్టే దాంట్లో ఐదు పైసలు మనం ఎవరికైనా ఇచ్చినందువల్ల ఉపయోగ ఇబ్బంది ఏం లేదు. కాబట్టి అటువంటి మనస్తత్వం కలిగి అందరు కూడా ఈ పిల్లలందరూ కూడా పక్క వాళ్ళకి సహాయపడుతూ, ఇంకొకటి ఏంటంటే ఈ తెలుగులో ఒక వేమన శతకంలో ఒక పద్యం ఉంది ఏందో, కాబట్టి ఎప్పుడైనా కూడా మగపిల్లవాడు కావాలని ప్రతి తల్లి కోరుకుంటుంది. ఆ మగపిల్లవాడిని కన్న తర్వాత వాడు మంచి అభివృద్ధికి వచ్చి ఆ కుటుంబానికి మంచి పేరు తెచ్చినప్పుడే వాళ్ళకి ఉపయోగ పుత్రోత్సాహం కలుగుతుంది. అదేవిధంగా ఈ చెదలు ఉంటుంది కదా, ఈ చెదల వల్లే చెదలు ఏంటంటే దేనికన్నా పడితే దేన్నైనా తినేస్తుంది. కాబట్టి ఆ విధంగా కాకుండా ప్రతి విద్యార్థి కూడా వాళ్ళ తల్లిదండ్రులకి సహాయపడాలని కోరుకుంటున్నాను. విద్యార్థుల పరిస్థితి ఏంటంటే హయ్యర్ గ్రేడ్కి వెళ్ళిపోయిన తర్వాత ఏ అమెరికాకో ఏ లండన్కో ఏ బ్రిటన్కో ఎక్కడికో వెళ్ళి తల్లిదండ్రుల యొక్క పరిస్థితి గమనించకుండా వాళ్ళకి సేవ చేయకుండా, తల్లిదండ్రులు పిల్లలకి ఎంత సేవ చేస్తున్నారు అనేది వాళ్ళు గమనించకుండా అక్కడుండి కావాల్సి ఉంటే ఎంత డబ్బైనా పంపిస్తాము, ఏ వృద్ధాశ్రమంలో ఉండండి, లక్ష ఇస్తాం రెండు లక్షలు ఇస్తాం అంటారు. కానీ వాళ్ళ దగ్గరుండి చూసుకోవాల్సిన బాధ్యత పిల్లల యొక్క తల్లిదండ్రులు చూసుకోవాల్సిన బాధ్యత పిల్లల మీద ఉంది. అతని ఉద్యోగానికి అమెరికా వెళ్ళొద్దని అంటంలా, అందుకనే ఇప్పుడు ఈ వృద్ధాశ్రమ వృద్ధాశ్రమాలు అలాంటివి తయారయ్యాయి. కాబట్టి పిల్లలు అమెరికాలో ఉండి తల్లిదండ్రుల యొక్క బాగోగులు చూసుకోలేని స్థితిలో ఉన్నారు పిల్లలు పిల్లలు కూడా. కాబట్టి వీలైనంత వరకు పిల్లలు తల్లిదండ్రులకు దగ్గరగా ఉండి వాళ్ళ యొక్క చిన్నప్పటి నుంచి వాళ్ళు చేసినటువంటి సేవను గుర్తించి వాళ్ళకి వృద్ధాప్యంలో సహాయపడాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఎప్పుడైనా కూడా మొదట మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటారు. కాబట్టి ఫస్ట్ తల్లిని మనము ప్రతి విషయం ఏదైనా దెబ్బ తగిలింది అమ్మ అంటాం, ఎందుకంటే అమ్మనే తలుచుకుంటాం. కాబట్టి తర్వాత వాళ్ళ నాన్న, తర్వాత వచ్చి చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయుడు. చదువు చెప్పిన ఉపాధ్యాయుడికి ఉండే చదువు ఇంకెవరు కూడా ఉండదని కూడా చెప్తున్నాను. ఎందుకంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ అంతటి వాడు రాష్ట్రపతి అయితే వాళ్ళు చదువు చెప్పిన కానీ గురువు కానీ బతికుంటే, అబ్బా నా విద్యార్థి రాష్ట్రపతి అయినాడయా, నా విద్యార్థి కలెక్టర్ అయ్యాడయ్యా, నా విద్యార్థి ముఖ్యమంత్రి అయ్యాడయ్యా, నా విద్యార్థి ఎంపీటీసీ అయ్యాడయ్యా అని ఆ ఉపాధ్యాయుడికి ఉన్నంత ఆనందం తల్లిదండ్రులకు కూడా ఉండదు. ఎప్పుడైనా కూడా.